హలో అండి, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను రీడింగ్ చేయబోయే టాపిక్ ఏంటంటే, మీ మనసులో ఉన్న వ్యక్తితో మీ లైఫ్ ఎలా ఉండబోతుంది అండ్ మీ రిలేషన్షిప్ యొక్క డెస్టినీ ఏంటి. అండ్ ఈ రీడింగ్ మీకు రెజనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజనేట్ అవ్వకపోతే ఈ మెసేజెస్ మీకు కావని అర్థం. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు వాట్సాప్ చేయొచ్చు ఆర్ కాల్ చేయొచ్చు. బట్ రీడింగ్స్ అన్నవి మనీ అయితే పే చేయాలి. అండ్ రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కూడా ఉన్నాయి, ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. అండ్ 1-to-1 manifestation classes కూడా అవైలబుల్ ఉన్నాయి, ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. And thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో ఈరోజు మన రీడింగ్లోకి వెళ్ళిపోదాం. సో మీరు రైట్ now మీ మనసులో ఎవరైతే వ్యక్తి ఉన్నారో ఆ వ్యక్తితో మీ లైఫ్ ఎలా ఉండబోతుంది, దాని తర్వాత మీ ఇద్దరి రిలేషన్షిప్ యొక్క డెస్టినీ ఏంటి అన్న చూద్దాం. ఫస్ట్ లైఫ్ ఎలా ఉండబోతుంది అండ్ మీ తర్వాత ఫ్యూచర్లో ఎలా ఉండబోతుంది, అంటే డెస్టినీ అంటే ఫ్యూచర్లో కాబట్టి ఎలా ఉండబోతుందో చూద్దాం. ఓ my God, ఎందుకు అన్నానంటే ఓ my God అని, I think మీరు ఇప్పుడు ఎవరైతే మీ మనసులో ఉన్న వ్యక్తి కోసం రీడింగ్ చూస్తున్నారో రైట్ నో మీరు ఇద్దరు సెపరేషన్లోనే ఉన్నారండి. ఒకవేళ మీరు సెపరేషన్లో లేరు అనుకుంటే మీ ఇద్దరి మధ్య చాలా ట్రస్ట్ ఇష్యూస్ అయితే ఉన్నాయి, చాలా ట్రస్ట్ ఇష్యూస్, థర్డ్ పార్టీ కూడా ఇన్వాల్వ్ అయి ఉంది. ఓ my God, right now ఒకరొకరు గోస్ట్ చేసుకోవడం, ఒకరి నెంబర్ ఒకరు బ్లాక్ చేసుకోవడం, కమ్యూనికేషన్లో లేకపోవడం. బట్ బ్లాక్ చేసుకున్న ఇక్కడ ఒక మనిషి ఎక్కువ సఫర్ అవుతున్నారు, ఒక మనిషి హీల్ అవడానికి ట్రై చేస్తున్నారు. సో రైట్ నో ఇప్పుడు మీరు ఏ వ్యక్తి కోసం అయితే ఈ రీడింగ్ చూస్తున్నారో రైట్ now ఆ వ్యక్తి అయితే మీకు అంత మంచి వ్యక్తి కాదని అయితే నాకు అనిపిస్తుంది. లేదా ఆ వ్యక్తి మిమ్మల్ని నమ్మకపోవడం, లైక్ మీ మీద ట్రస్ట్ లేకపోవడం. రైట్ now ఇక్కడ నేను చూసిన దాని ప్రకారం అయితే ట్రస్ట్ ఇష్యూస్ అయితే మేజర్ రోల్ ప్లే చేస్తున్నాయి. సో ఈ మీ రిలేషన్ ఈ పర్సన్తో ఎలా ఉండబోతుందంటే నాకైతే ప్రస్తుతం అండ్ ఇప్పుడైతే అంతగా అనిపించడం లేదు. బట్ డెస్టినీ ఎలా ఉంటుందో కూడా చూద్దాం. బట్ ప్రెజెంట్ అయితే నియర్ ఫ్యూచర్ అయితే మీ ఇద్దరి మధ్య లైక్ మిస్అండర్స్టాండింగ్స్ రావడం, ట్రస్ట్ ఇష్యూస్ రావడం అండ్ ఇద్దరు ఎమోషనల్గా ఓవర్ బర్డెన్ ఫీల్ అవ్వడం, టెన్ ఆఫ్ వాండ్స్. ఎస్పెషల్లీ ఎవరైతే థర్డ్ పార్టీస్ ఉన్నారో, ఇన్వాల్వ్ అయి ఉన్నాయో, ఈ థర్డ్ పార్టీస్ వల్ల మీరిద్దరు ఎక్కువ సఫర్ అవుతారు. ఓకే, ఈ థర్డ్ పార్టీ వల్ల మీరిద్దరు ఒకరితో ఒకరు మాట్లాడుకోకపోవడం, చాలా మిస్అండర్స్టాండింగ్స్ రావడం, కొంతమంది అయితే ఒకవేళ ఆల్రెడీ మ్యారీడ్ అయితే మీరు ఎవరైతే ఉమెన్ ఉన్నారో మీరు మీ పుట్టింటికి వెళ్ళిపోవడం, ఇక్కడ చాలా చాలా గ్యాప్ అయితే కనిపిస్తుంది. ఇద్దరు ఆల్రెడీ మ్యారీడ్ అయిన పర్సన్స్ అయితే ఇద్దరు ఒక చోట ఉన్నారు అని అయితే నేను అనుకోవడం లేదు. ఖచ్చితంగా ఇక్కడ చాలా గ్యాప్ అయితే కనిపిస్తుంది మీ ఇద్దరి మధ్య. ఎవరైతే రిలేషన్షిప్లో ఉన్నారు బట్ సెపరేషన్లో లేరు అనుకుంటారో మీరు ఉన్నారంతే పేరుకి. ఉన్న మీ పర్సన్ మీరు సరిగ్గా కమ్యూనికేట్ చేసుకోలేకపోవడం, చాలా మిస్అండర్స్టాండింగ్స్. బట్ ఆల్మోస్ట్ నేను ఇక్కడ సెపరేషనే చూస్తున్నాను చాలామందికి. ఇక్కడ మీ ఇద్దరికి ఒక స్పిరిచువల్ అవేకనింగ్ అనేది జరుగుతుంది ఈ టైంలో. Because the hermit. Hermit అంటేనే లైక్ మన గురించి ఆలోచించడం, అట్ the same time మనకి ఏ విషయంలో అయినా క్లారిటీ కావాలి అనుకుంటే అది ముందు చాలా పీస్ఫుల్ వేలో ఆలోచించడం అనమాట హెర్మిట్ అంటే. అంటే ఎదుటి వాళ్ళ నుంచి వచ్చే రెస్పాన్స్ని బట్టి, రియాక్షన్ బట్టి డిసైడ్ అవ్వకుండా అసలు ఇది ఎంతవరకు కరెక్ట్, ఎక్కడి వరకు వెళ్తుంది, ఇవన్నీ డిసైడ్ అవ్వడం. అండ్ ఫైవ్ ఆఫ్ పెంటికల్స్ అంటే ఎస్, ఖచ్చితంగా missing energy right now and near ఫ్యూచర్లో కూడా ఇద్దరు ఒకరినొకరు చాలా మిస్ అవుతారు. సో ఈ పర్సన్తో రిలేషన్షిప్ అయితే టు బీ హానెస్ట్ మీకు చాలా ఇష్టం ఉండి ఉండొచ్చు, బట్ చాలా అప్ అండ్ డౌన్స్ అయితే కనిపిస్తున్నాయి. మీరు చాలా చాలా సఫర్ అయిపోతారు ఈ పర్సన్తో రిలేషన్లో ఉంటే. నేను ఉన్నది ఉన్నట్టే చెప్తున్నాను, because 6 cards కూడా నెగిటివే వచ్చాయి ఆల్మోస్ట్. బట్ మీకు ఒక రియలైజేషన్ అయితే వస్తుంది, ఈ రిలేషన్షిప్ అంత వర్తబుల్ కాదు అని. అప్పుడు మీరు హీల్ అవ్వడానికి ఏమైనా ట్రై చేస్తారేమో. బట్ ఈ రిలేషన్షిప్లో ఖచ్చితంగా మీరు చాలా సఫర్ అయ్యే అవకాశం ఎక్కువ కనిపిస్తుంది. ఒకవేళ మీ పర్సన్తో సఫర్ అవ్వట్లేదు అంటే వాళ్ళ తరపు ఫ్యామిలీ మెంబర్స్తో కానీ, లేదా మీ పర్సన్కి వేరే పర్సన్ తో ఉన్న ఫ్రెండ్షిప్ అవ్వచ్చు, లేదా వేరే రిలేషన్షిప్ వల్ల కావచ్చు, మీరు సఫర్ అయ్యే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అండ్ ఏస్ ఆఫ్ కప్స్, ఇక్కడ ఏంటంటే ఎమోషనల్ బాండ్ అన్నది లేదు. మేబీ వన్ సైడ్ ఒక్కరే ఎక్కువగా ఎమోషనల్ కనెక్షన్ అన్నది ఉంది. అందుకే ఇక్కడ టెన్ ఆఫ్ వాండ్స్ ఉంది. టెన్ ఆఫ్ వాండ్స్ ఏంటంటే ఎప్పుడైతే ఒక పర్సనే మొత్తం రిలేషన్షిప్ యొక్క బాధ్యతను తీసుకుంటారో, ఇంకొక పర్సన్ తీసుకోరో, ఆటోమేటిక్గా తీసుకునే పర్సన్ చాలా ఎమోషనల్గా ఓవర్ బర్డెన్ అయితే ఫీల్ అవుతారు. సో ఇది మీ మనసులో ఉన్న వ్యక్తితో రిలేషన్షిప్ ఎలా ఉండబోతుందంటే నెగిటివ్ అనే చెప్పాలండి. ఇక్కడైతే పాజిటివ్ లేదు. బట్ దీని నుంచి అయితే మీరు ఎంతో కొంత నేర్చుకుంటారు. లైక్ పేషెన్సీగా ఉండడం, లేదా మీ ఒక స్పిరిచువల్ అవేర్నెస్ అంటే గుడులకి ఎక్కువ వెళ్ళడం, స్పిరిచువల్గా మారుతారు ఖచ్చితంగా. అది కూడా మీ పర్సన్ మిమ్మల్ని ట్రీట్ చేసే విధానాన్ని బట్టి మీరు ఎలా చేంజ్ అవుతారు. ఎందుకంటే మీరు ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇవ్వడం, తను మిమ్మల్ని అసలు పట్టించుకోకపోవడం, నాకు ఇదే కనిపిస్తుంది. ఖచ్చితంగా ఇక్కడైతే ఇది పాజిటివ్ రీడింగ్గా అసలు తీసుకోలేము. బట్ ఒకే ఒక ప్లస్ పాయింట్ ఏంటంటే మీరు ఒక స్పిరిచువల్ వేలో వెళ్తారు, అది తప్ప నాకు ఇంకే ప్లస్ పాయింట్స్ రైట్ నో కనిపించట్లేదు. బట్ డెస్టినీ ఎలా ఉంది మీ ఇద్దరికి అన్నది కూడా చూద్దాం. అండ్ ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ capricorn, virgo, taurus అయి ఉండొచ్చు, ఎస్పెషల్లీ capricorn అండ్ virgo. లేదా మీరు కానీ మీ పర్సన్ కానీ gemini, libra, Aquarius అయి ఉండొచ్చు, ఎయిర్ సైన్.
సో ఫ్యూచర్ మీ ఇద్దరు డెస్టినీ ఎలా ఉండబోతుంది చూద్దాం. ఈ పర్సన్తో మీ డెస్టినీ ఎలా ఉండబోతుంది? మీకు ఈ పర్సన్తో డెస్టినీ అంటే ఎమోషనల్గా మీకు ఈ పర్సన్ నుంచి ఎటువంటి సపోర్టు లభించదండి, టు బీ హానెస్ట్. మీకు అంటే ఒకవేళ మీరు ఫీమేల్ అయితే ఒక భర్త నుంచి లేదా ఒక మేల్ పర్సన్ నుంచి ఎలాంటి ఆప్యాయతనైతే కోరుకుంటారో అదైతే మీకు దొరకదు. ఒకవేళ మీరు మేల్ అయితే ఫీమేల్ దగ్గర నుంచి మీకు ఆ బాండింగ్ అనేది దొరకదు. బట్ ఇక్కడ డెస్టినీ మీ ఇద్దరి మధ్య కనుక మీరు ఫ్యూచర్లో కలిసి ఉంటే డెస్టినీ ఎలా ఉంటుందంటే మీరు కొంచెం ఫైనాన్షియల్గా ఇండిపెండెంట్ అవ్వడం, మీ గురించి మీరు ఆలోచించుకోవడం, మీ కెరియర్ మీరు సెట్ చేసుకోవడం, మీరు చదువుకున్నా చదువుకోకపోయినా మీకు తగ్గట్టు కెరియర్ మీరు సెట్ చేసుకుంటారు. ఇంక ఈ పర్సన్ మీద డిపెండ్ అవ్వకూడదు. Because ఇక్కడ ఆల్మోస్ట్ ఈ రిలేషన్షిప్ డెస్టినీలో ఆల్మోస్ట్ మీరు రిలేషన్షిప్లో ఉన్న ఇది ఎండింగే. అంటే అందరికీ మీరు ఒక రిలేషన్షిప్లో ఉన్నట్టు ఉంటుంది, బట్ మీ ఇద్దరి మధ్య యాక్చువల్గా ఏమీ ఉండదు. సో డెస్టినీలో అప్పుడు ఏంటంటే ఇక్కడ ఎవరి గురించి వాళ్ళు ఆలోచించుకుంటున్నారు, మీ గురించి మీరు, మీ పర్సన్ గురించి మీ పర్సన్. అండ్ లైక్ ఒక ఫ్యామిలీలా, ఒకవేళ మీ కిడ్స్ ఉంటే మీరు ఒక ఫ్యామిలీలో ఉంటారు తప్ప ఇక్కడ మీ ఇద్దరి మధ్య ఆ రిలేషన్షిప్ అన్నది లేదు. అండ్ నైన్ ఆఫ్ పెంటికల్స్ అంటే ఇండివిజువాలిటీ, అంటే ఇండిపెండెంట్గా ఉండడం. సో ఇక్కడ ఇద్దరు ఎవరి కెరియర్స్ గురించి వాళ్ళు ఆలోచించుకుంటారు, ఎవరి ఫైనాన్షియల్ స్టెబిలిటీ గురించి వాళ్ళు ఆలోచించుకుంటారు. బట్ నాకు ఇక్కడ అయితే పాజిటివ్ అవుట్కమ్ అయితే కనిపించట్లేదు. డెస్టినీ కూడా కొంచెం డిస్టర్బింగ్గానే ఉంది. బట్ ఎస్పెషల్లీ ఫైనాన్షియల్ స్టెబిలిటీ అయితే బాగుంది. అంటే ఇద్దరు ఫైనాన్షియల్గా స్టేబుల్గానే ఉంటారు. బట్ ఇద్దరు కలిసి ఉండే ఛాన్సెస్ అయితే లైక్ ఎమోషనల్ బాండింగ్ అయితే ఉండదు. జస్ట్ ఏదో ఉన్నాం అన్నట్టుగా అయితేనే డెస్టినీ ఉంది. Because but ఇప్పుడుతో పోలిస్తే డెస్టినీ కొంచెం పర్లేదని చెప్పచ్చు. Because చాలా స్ట్రాంగ్ అయిపోతారు మీరు ఎమోషనల్గా. ఇది వరకు ఉన్నంత ఫీలింగ్స్ అయితే మీకు ఉండవు, లైక్ నెగిటివ్ ఫీలింగ్స్.
బట్ రిలేషన్షిప్ అన్నాక ఎమోషనల్ బాండ్, ఎమోషనల్ సపోర్ట్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. బట్ ఇక్కడ నాకు అది కనిపించట్లేదు. ఒకరు నైన్ ఆఫ్ పెంటికల్స్ అయితే ఒకరు ఎంప్రెస్. సో చాలా చాలా స్ట్రబన్ ఎనర్జీ, నువ్వు తగ్గకపోతే నేనెందుకు తగ్గాలి. అండ్ ఫైవ్ ఆఫ్ సోర్డ్స్, ఇద్దరు పాస్ట్ గురించి ఆలోచిస్తూ పాస్ట్ని ఎప్పుడు తలుచుకుంటూ మీ ఇద్దరి మధ్య డిస్టర్బెన్సెస్ వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి ఇక్కడ. సో డెస్టినీ అయితే ఇండివిజువల్గా మీరు స్ట్రాంగ్ అవుతారు, మీకు ఫైనాన్షియల్గా స్టెబిలిటీ అనేది వస్తుంది. బట్ ఆ ట్రస్ట్ ఇష్యూస్ ఇద్దరి మధ్య అండ్ ఓవర్ థింకింగ్ అయితే మీకు ఉంటాయి. సో ఇది ఒక మీడియం అవుట్కమ్ అని చెప్పొచ్చు. లైక్ సూపర్ అని చెప్పలేము, అసలు బాగాలేదని చెప్పలేము. బట్ ఈ పర్సన్తోనే మీరు ఉండాలి అనుకుంటే మీకు ఫైనాన్షియల్ సెక్యూరిటీ ఉంటుంది, లేదా మీ పర్సనే మీకు ఫైనాన్షియల్ సెక్యూరిటీ ఇవ్వచ్చు, లేదా ఇండిపెండెంట్గా మీరే ఫైనాన్షియల్గా స్టేబుల్ అవ్వచ్చు. బట్ ఒక ఎమోషనల్ సపోర్ట్ అనేది ఉండదు ఖచ్చితంగా. బట్ మీరు ఎప్పుడైతే పాస్ట్ గురించి కంటిన్యూస్గా ఆలోచిస్తూ ఉంటారో ఖచ్చితంగా మీ ఇద్దరి మధ్య ఇష్యూస్ అనేవి రేజ్ అవుతూ ఉంటాయి. సో అదొకటి మీరు గుర్తుపెట్టుకోవాలి. అండ్ నియర్ ఫ్యూచర్లో మీరు ఒకవేళ ఎవరైనా ఫ్యామిలీ సపోర్ట్ తీసుకుంటే ఇదన్నా ఈ డెస్టినీ అన్న, ఒకవేళ లేదు అంటే నాకు ఎక్కువ సెపరేట్ అయిపోయే ఛాన్సెసే కనిపిస్తున్నాయి to be honest. Yeah, six of swords. So చాలా వరకు మీలో కొంతమంది మూవ్ ఆన్ అయిపోవడానికి ఆలోచిస్తూ ఉండొచ్చు, ఈ రిలేషన్షిప్ వర్క్ అవ్వట్లేదు, సో నాకు నేను ఇండిపెండెంట్గా ఉంటున్నాను, సో ఈ రిలేషన్షిప్లో ఉండి ఇంక యూజ్ ఏముంది, because నాకు ఎమోషనల్గా సపోర్ట్ లేదు, ఏ విధంగానూ సపోర్ట్ లేదు, సో ఉండి ప్రయోజనం ఏంటి అని ఆలోచించుకుంటున్నాను. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ again Capricorn, Virgo, Taurus, earth sign అయి ఉండొచ్చు, are Pisces water sign అయి ఉండొచ్చు, or Gemini, Libra, Aquarius air sign అయి కూడా అయి ఉండొచ్చు. సో యూనివర్స్ మీకు ఇచ్చే మెసేజెస్ ఏంటి చూద్దాం ఈ రిలేషన్ ప్రకారం. అగైన్ ఈ రిలేషన్లో మీరు ఉంటే ఖచ్చితంగా మీరు ఎమోషనల్గా చాలా స్ట్రాంగ్ అవుతారు. యాజ్ ఏ పర్సన్గా మీరు చాలా చాలా స్ట్రాంగ్ అవుతారు. సో లైఫ్లో ఇలా ఎలాంటి సిచ్యువేషన్ వచ్చినా దాన్ని ఫేస్ చేయగల కెపాసిటీ అయితే మీకు ఉంటుంది. Three of wands. So ఈ రిలేషన్షిప్లోనే ఉంటే మీకు ఫ్యామిలీ సపోర్ట్ అనేది ఉంటుంది. బట్ పర్సన్ సైడ్ నుంచి అగైన్ చెప్పాను నేను, ఎమోషనల్ బాండ్ అనేది కొంచెం కష్టం. And ten of cups, but family form అయ్యే అవకాశం ఉంది, ఫ్యామిలీ సపోర్ట్ అయితే ఉంది. మీకు ఫ్యామిలీ సపోర్ట్ కావాలి, ఈ పర్సన్ ఎలా ఉన్నా పర్లేదు, ఈ పర్సన్తోనే ఉండాలి, ఫ్యామిలీ సపోర్ట్ ఉంటే చాలు అనుకున్న వాళ్ళు మీ ఇష్టం. బట్ ఇక్కడ మీరు ఎవరైతే కెరియర్ మీద ఫోకస్ చేయాలి అనుకుంటారో ఇంకా మీ కెరియర్ మీద ఎక్కువ ఫోకస్ చేయండి. అలా చేయగలిగితే మీకు ఇంకా పెద్ద పెద్ద సక్సెస్ అనేది రాబోతుంది. Because eight of pentacles అంటే మీరు ఏదైతే దాంట్లో వర్క్ చేస్తున్నారో దాంట్లో ఇంకా ఎక్కువ నాలెడ్జ్ సంపాదించడం, దాని మీద ఇంకా ఫోకస్డ్గా వర్క్ చేయడం, ఓకే, కొత్త కొత్త టెక్నాలజీస్ నేర్చుకోవడం, what ever మీరు ఏ ఫీల్డ్లో ఉంటే ఆ ఫీల్డ్కి సంబంధించి. సో ఎనర్జీ ఒరికల్ మెసేజెస్ చూద్దాం.
జర్నీ. ఇప్పుడు మీ లైఫ్లో ఏదైతే జరుగుతుందో అది మీ జర్నీలో ఒక పార్ట్. మీలో కొంతమంది మీకు కొన్ని ట్రావెల్ ప్లాన్స్ అయితే ఉన్నాయి. నియర్ ఫ్యూచర్లో ట్రావెలింగ్ చేయాలి లేదా పలానా ప్లేస్కి వెళ్ళాలి అని అయితే థాట్స్ అయితే మీకు ఉన్నాయి. అండ్ ఉంటే కనుక ఖచ్చితంగా అవి నెరవేరే అవకాశం కనిపిస్తుంది. అండ్ అప్రిషియేషన్, మీరు ఎవరైతే వర్కింగో ఖచ్చితంగా మీ వర్క్ ప్లేస్లో అవ్వచ్చు, మీ ఫ్యామిలీలో అవ్వచ్చు, మీకు అప్రిషియేషన్ వచ్చే అవకాశం కనిపిస్తుంది. అండ్ వాకింగ్ అవే, మీరు ఏదైనా ఒక సిచ్యువేషన్ నుంచి కానీ ఒక పర్సన్ నుంచి కానీ వాకౌట్ చేసేయాలి అని ఆలోచిస్తున్నారు. Because మీకు అక్కడ ఇవ్వాల్సిన గుర్తింపు ఇవ్వడం లేదు. సో మీరు అలాంటి ఆలోచనలో ఉంటే ఎస్, మీరు కరెక్ట్ వేలోనే ఆలోచిస్తున్నారని అర్థం. ఎస్, మీరు వాకౌట్ చేస్తారనుకుంటే చేసేయచ్చు. Your hard work is paying off, new moon in Capricorn. ఎవరైతే చాలా రోజుల నుంచి హార్డ్ వర్క్ చేస్తూ సరైన గుర్తింపు దొరకట్లేదు అనుకుంటారో వెరీ సూన్ మీ హార్డ్ వర్క్కి తగ్గట్టు మీకు గుర్తింపు అయితే లభించబోతుంది. So don't give up. మీరు కన్సిస్టెంట్గా మీ హార్డ్ వర్క్ మీరు చేస్తూ ఉండండి, హానెస్ట్గా ఉండండి. ఖచ్చితంగా మీ వర్క్కి సంబంధించిన గుర్తింపు అయితే మీకు దొరుకుతుంది. And step out of your comfort zone. So మీరు ఏదైనా సాధించాలి అనుకుని బట్ మీరు అలా కంఫర్ట్ జోన్లో ఉండాలంటే కష్టం. మీరు మీ కంఫర్ట్ జోన్ వదిలితేనే మీరు దేనైనా రీచ్ అవ్వగలరు. And nothing will come of the situation. మీరు ఏదైనా చాలా రోజుల నుంచి ఒక సిచ్యువేషన్లో ఉన్నారు, బట్ దాని నుంచి ఏ ప్రయోజనం లేదు, దాని నుంచి ఏ సొల్యూషన్ రావట్లేదు అంటే ఆ సిచ్యువేషన్ వదిలిపెట్టేయండి లేదా యూనివర్స్కి సరెండర్ చేసేయండి. అదే బెస్ట్ వే. అలా చేయగలిగితే win win outcome is your forecast. ఒక్కొక్కసారి ఎక్కడ పట్టుకోవాలో కాదు ఎక్కడ వదిలేయాలో అని తెలిసిన వాడు గొప్పడని డైలాగ్ ఉంది కదా, సో అది సూట్ అవుతుంది దీనికి. సో ఇదండి మీ రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు, వాట్సాప్ చేయొచ్చు. బట్ రీడింగ్స్ అనేవి చార్జబుల్, మనీ అయితే పే చేయాలి. అలాగే 1-to-1 manifestation classes available ఉన్నాయి. అండ్ రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కూడా ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, 100% వర్క్ అవుతాయి. మనీ అయితే పే చేయాలి. Thank you so much. Please do share, like and subscribe. Thank you.